Praise the Lord. మరి ఇందాక మాట్లాడిన వీడియోకి కంటిన్యూటీగానే మరి ఈ యొక్క వీడియో నేను మాట్లాడుతూ ఉన్నాను. ప్రియులారా, నేను ఒక సత్యాన్వేషిని కాబట్టి, మరి సత్యము ఇందులో ఉన్నది కాబట్టి నేను పదే పదే దీన్ని చదువుతూ ఉన్నాను. ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. నేను మార్గం. ఇక్కడ నుంచి పరలోకానికి వెళ్ళాలా, వేరే లోకానికి, మీరు చనిపోయిన తర్వాత వేరే లోకం ఉంది, ఆ లోకానికి వెళ్ళాలంటే నేనే మార్గం, నేనే సత్యం, నాలో అబద్ధం లేదు, నేను సత్యం, నేనే జీవం. ఎందుకంటే పునరుద్ధానుడనయ్యాను కదా, నేను చనిపోయిన తర్వాత పునరుద్ధానుడనయ్యాను కదా, నేనే జీవం, నా తర్వాత వేరే జీవము లేదు. నేను చాలామంది మరి ఇస్లాం సహోదరులతో కూడా నేను డిబేట్ చేశాను. నేను ఇస్లాం సహోదరులతో కూడా నేను అవన్నీ చెప్పుకోకూడదు, ఎందుకంటే ఎదుటి వారి హృదయాలను నేను కొన్ని కొన్ని విషయాలు మాట్లాడితే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయేమోనని నేను భయపడుతూ ఆ విషయాన్ని చెప్పడానికి నేను వెనకాడుతూ ఉన్నాను. ప్రియులారా, పునరుద్ధానాన్ని కొన్ని కొన్ని పుస్తకాలు నమ్ముతాయి, పునరుద్ధానాన్ని నమ్ముతాయి. కానీ ఆ పునరుద్ధానానికి హేతువేంది అని అడిగినప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోతూ ఉన్నారు. పునరుద్ధానం అంటే చనిపోయిన వ్యక్తి మరలా బ్రతకడం, యుగ యుగాలు జీవించడం, ఇక ఆ తర్వాత మరణం ఉండదు. ఒకసారి పునరుద్ధానుడైతే ఇక వాడు జీవిస్తూనే ఉంటాడు, ఇక వాడికి మరణం ఉండదు. కాబట్టి ఈ పునరుద్ధానానికి హేతువు మరి వేరే ఏ గ్రంథాల్లో లేదు, కానీ పునరుద్ధానాన్ని నమ్మే గ్రంథాలు ఉన్నాయి. కానీ ఆ హేతువు ఎక్కడుందంటే కేవలం బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆ హేతువు కలిగిన వాడై ఉన్నాడు. ఇది నమ్ముటకు రుజువునై ఉన్నదని పౌలు గారు దాన్ని ఘంటాపదంగా దాని గురించి వాదిస్తాడు. కాబట్టి ప్రియులారా, నమ్మిన సత్యం గురించి వాదోపవాదాలు చాలా బలంగా జరుగుతాయి, చాలా బలంగా జరుగుతాయి. నేను ఎందుకు ఈరోజు ఈ విషయాలని చెప్పాలి, ఎందుకు ఈరోజు ఈ విషయాలని చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది, లోపల హృదయంలో వేదనగా ఉంది. నేను ఎందుకంటే నా స్నేహితులు చాలామంది ఉన్నారు, నా తండ్రి స్నేహితులు చాలామంది ఉన్నారు, వాళ్ళల్లో చాలామంది చనిపోతున్నారు సత్యాన్ని తెలియకుండా, సత్యము తెలియపరచకుండా వాళ్ళు చనిపోతూ ఉన్నప్పుడు నాకు చాలా బాధగా ఉంది. చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తుందంటే వాళ్ళు ఆరని అగ్నిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. యుగ యుగములు అక్కడ వాళ్ళు బాధించబడతారు, కాల్చబడతారు. అదే నా బాధ. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే ప్రతి మనిషికి ఇదిగో అగ్నిలో నుంచి లాగినట్టు కొందరినైనా రక్షించండి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా రక్షించండి, సందేహపడు వారి మీద కనికరపడండి అని అంటా ఉంది.
సందేహంలో ఉన్నారు. మూర్ఖులకు మనం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సందేహంలో ఉంటారు, సత్యాన్వేషులు ఉంటారు కదా. సత్యం నాకు కావాలని అనుకునే ప్రతి ఒక్కడికి నువ్వేం చెప్తావు అంటే వారి సందేహం ఉంది కాబట్టి వారి సందేహాన్ని తీర్చి అగ్నిలో నుంచి లాగినట్టు కొందరినైనా రక్షించమని యూదా పత్రిక చివరి మాటల్లో చెప్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ అగ్నిలో నుంచి లాగాలనుకుంటున్నా. మా తండ్రి గారి స్నేహితులు కొందరు చనిపోయినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో, వాళ్ళు ఏ ప్రదేశానికి వెళ్ళారు, ఎక్కడ వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళు దాన ధర్మాలు చేశారు, అన్నీ చేశారు, పక్కన వాళ్ళని మరి చూశారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, నీ నీతి పనికిరాదు నా కుమారుడా అని దేవుడు అంటా ఉన్నాడు. నీ నీతి పనికిరాదు. ఎందుకంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కుటుంబము ఉంది. ఆ కుటుంబంకి ఒక వ్యక్తి బాగా మేలు చేశాడు, ఆ మేలును బట్టి వాళ్ళు అంటున్నారు, అయ్యా మీరు మా ఇంటికి రండి, ఒకసారి మేము ఆతిథ్యం ఇస్తాం, మీరు స్వీకరించండి, మేము బాగా మంచి భోజనం మీకు ఏర్పాటు చేస్తాం, మీరు రండి అని అన్నప్పుడు ఆయన అన్నాడు, సరే నేను వస్తాను, అయితే ఒకటమ్మా, నాకు కొత్తిమీర పడదు, కొత్తిమీర తింటే నాకు దురదలు, మరి చర్మ సమస్య ఇబ్బందులు వస్తాయి, కాబట్టి మీరు ఆ కూరల్లో కొత్తిమీర వేయొద్దు, కొత్తిమీర వేయకుండా మీరు ఏం చేసినా నేను తింటానని చెప్పాడు. అయితే వాళ్ళు అది మర్చిపోయి దాంట్లో కొత్తిమీర కలిపేశారు. కొత్తిమీర కలిపినప్పుడు ఆయన వచ్చాడు. ఆయన వచ్చి భోజనానికి కూర్చున్నప్పుడు కొత్తిమీర కనపడింది. అమ్మ మీరు తింటారు కొత్తిమీర కలిపారా అని అంటే అన్నారు, అవునయ్యా మేము ఇందులో కొత్తిమీర వేసాం, కొత్తిమీర లేకుండా మరి కూర మాకు చేయడం తెలియలేదు, సో మీరు చెప్పిన విషయం మర్చిపోయాను, సో ఈసారికి ఎలాగోలా మీరు తినండి అన్నప్పుడు ఆయన అన్నాడు, నేను తిననమ్మా అనేసి అన్నాడు. నేను తినను, ఎందుకంటే అది తింటే నాకు ప్రాబ్లం, అది నేను తినకూడదు, అది తింటే నాకు ప్రాబ్లం అన్నాడు. అయితే ఈరోజు మనుషులు చేసే భక్తి కూడా ఎలా ఉంది? కొత్తిమీర వేసి అంటే దేవునికి ఇష్టము లేని భక్తి. ప్రభు అంటున్నాడు, మనుష్యుని నీతి క్రియలన్నీ నా దృష్టికి మురికి గుడ్డల వలె ఉన్నాయి. ఎంతో దాన ధర్మాలు చేశాడు, గోదానాలు, భూదానాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, ఎన్నెన్నో దాన ధర్మాలు చేశాడు. ఎన్ని దాన ధర్మాలు చేసినా దేవుడు అంటున్నాడు, ఇవన్నీ నా కంటికి మురికి గుడ్డలా కనపడతా ఉన్నాయి. మురికి గుడ్డ పనికిరాదు కదండి. అలాగే మనుషుల భక్తి ఎంతో భక్తి ఉంది, ఆ భక్తి సరైన భక్తి కాకపోతే ఆ భక్తి పనికిరాదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా దేవుడు మాట్లాడుతున్న విషయాలు కొన్ని మనం చూస్తే, ఇక్కడ యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 21వ వచనంలో అంటున్నాడు, వ్యాజ్యమాడుడి యెహోవా అనుచున్నాడు, మీరు రుజువులు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. జరగబో వాటిని విశదపరిచి మా ఎడల తెలియజెప్పుడి, పూర్వకాలమైన వాటిని విశదపరచుడి, మేము ఆలోచించి వాటి ఫలము తెలుసుకొనున్నట్లు వాటిని మాకు తెలియజెప్పుడి. లేని ఎడల రాగల వాటిని మాకు తెలియజెప్పుడి, ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పుడి, అప్పుడు మీ దేవతలను మేము ఒప్పుకొందుము. మేము ఒకరినొకరము సాటి చేసుకుని కనుగొనున్నట్లు మేలైనను కీడైనను చేయుడి అని అంటున్నాడు. మీరు మాయా సంతానము, మీ కార్యములు శూన్యమని కోరువారు హేయులు అని అంటున్నాడు. ఇక్కడ కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. అయితే ఇక్కడ అంటున్నాడు, దేవుడైన యెహోవా అంటున్నాడు, వ్యాజ్యమాడుడి అని అంటున్నాడు. ఇంకా అంటున్నాడు, రాగల వాటిని విశదపరచుడి, జరగబో వాటిని విశదపరిచి మాకు తెలియజెప్పుడి, పూర్వకాలమైన వాటిని విశదపరచుడి, మేము ఆలోచించి వాటి ఫలము తెలుసుకున్నట్లు వాటిని మాకు తెలియజెప్పుడి, లేని ఎడల రాగల వాటిని మాకు తెలియజెప్పుడి, ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పుడి, అప్పుడు మీ దేవతలు మేము ఒప్పుకుంటాం. చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, చాలామంది దేవతలు ఉన్నారు కదా, వాటి చరిత్ర ఏంటి, వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాటి హిస్టరీ ఏంటి నాకు తెలియచెప్పండి, మీ సత్యం ఏంటో మీరే రుజువు చేసుకోండి అని బైబిల్లో ఉన్న దేవుడైన యెహోవా సవాలుతో చేస్తున్నాడు, సవాలు చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథం మరి సైంటిఫికల్గాను, హిస్టారికల్గాను, ఆర్కియలాజికల్గాను ఇది ధృవీకరించబడి నిర్ధారించబడింది. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన సృష్టి క్రమము గూర్చి నాసా సైంటిస్టులు మాట్లాడి వాళ్ళు దీన్ని రుజువు చేసినప్పుడు నా సంతోషం పట్టజాలనంత సంతోషం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి పేజీ ఓపెన్ చేసినప్పుడే సృష్టి క్రమాన్ని గూర్చి రాశాడు దేవుడు. ఈ క్రమం అంతటిని గూర్చి మరి జాన్ యాంకర్ బర్గ్ అనే షోలో అక్కడ సైంటిస్టులు మాట్లాడతారు. సైంటిస్టులు ఈ బైబిల్ గురించి నాసా వాళ్ళు మాట్లాడినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. యెహోషువ గ్రంథంలో వ్రాయబడింది ఒక మాట, ఆయన సూర్యుడా నీవు అయ్యా లోయలోను, చంద్రుడా మరి నువ్వు గిబియోన్లో నిలువుము అన్నప్పుడు సూర్యుడు ఒకనాడు ఒక దినమెల్లా మరి హస్తమించడానికి ఆయన త్వరపడలేదని రాయబడి. నాసా సైంటిస్టులు కూడా తెలుసుకుంది ఏంటంటే సృష్టిలో ఒక రోజు మిస్ అయిపోయింది అనేసి, 24 గంటలు మిస్ అయింది.
దీన్ని నాసా సైంటిస్టులు వాళ్ళు రుజువు చేశారు. ప్రియులారా, నేను తొందర తొందరగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే తక్కువ వీడియో చేయాలని. అంటే ఇక్కడ మనకి ఇక్కడ సౌర కుటుంబం ఇక్కడ ఉంది, అది తిరుగుతా తిరుగుతా ఇక్కడికి వచ్చింది, అది తిరుగుతా తిరుగుతా ఇక్కడికి వచ్చింది, అది తిరుగుతా తిరుగుతా ఇక్కడికి వచ్చింది. అంటే అది ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడికి వచ్చింది, తర్వాత ఎక్కడికి పోతుంది అన్న దానిపైన సైంటిస్టులు దానిపైన పరిశోధన చేసినప్పుడు ఇలా మరి దాని యొక్క గమన, ఆ యొక్క భ్రమణ పరిభ్రమణాల్లో ఒక దినం మిస్ అయిపోయినట్లుగా సైంటిస్టులు కనుక్కున్నారు. ఆ దినం బైబిల్ గ్రంథంలో కనపడినప్పుడు the Bible of the true అని వాళ్ళు నిర్ధారించారు. మరి ఒకటి, కేవలం 10,000 సంవత్సరాలకు పూర్వం, 10,000 సంవత్సరాలకు పూర్వం నోవాహు జలప్రళయం వచ్చింది. జలప్రళయంలో ఆ దేవుడు కట్టించిన చితిసారపు మ్రానుతో కట్టబడిన ఆ యొక్క ఓడ, నోవాహు ఓడ ఈరోజు పురావస్తు సైంటిస్టులకు దొరికింది. దాన్ని రాన్ వయట్ అనే సైంటిస్ట్ కనుక్కున్నాడు. అది నేటికి టర్కీ దేశంలో అది ఒక టూరిస్ట్ స్పాట్గా ఉంది. మీరు గూగుల్లో కొట్టి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మరి ఒక సందర్భాన్ని చెప్తాను. సొదొమ గొమొర్రా పట్టణాలను ఆయన భస్మము చేసి దేవుడైన యెహోవా నేల మొలకలతో సహా నాశనము చేసెను అని చెప్పి మనకు ఆది కాండంలో కనపడుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ సొదొమ గొమొర్రోల హిస్టరీ గురించి మీరు గూగుల్లో టైప్ చేసినా, యూట్యూబ్లో టైప్ చేసినా దాని హిస్టరీ అంతా మీకు కనపడుతుంది. అలాగే the Red Sea history అని చెప్పి మనము గూగుల్లో టైప్ చేసినా కూడా రెనార్డ్ మొల్లర్ అనబడిన సైంటిస్టు చెప్పిన ఆ యొక్క విధానాన్ని, సముద్రము చీల్చబడి ఫరో సైన్యాన్ని దేవుడు అందులో ముంచివేసి ఆయన చంపేసినట్లుగా ఇప్పటికీ నేటిగా ఆ యొక్క సముద్రంలో ఫరో రథాలు, రథచక్రాలు, గుర్రపు డెక్కలు దొరికినట్టుగా రెనార్డ్ మొల్లర్ అనబడిన సైంటిస్టు ప్రపంచానికి తెలియజేశాడు. ఏది ఇందులో అసత్యం కాదే. దేవుడు అంటున్నాడు, పూర్వకాలం జరిగిన వాటిని విశదపరచుడి, వాటి యొక్క చరిత్రను తెలియజెప్పుడి. ఒకవేళ అవి రుజువైతే మీ దేవుళ్ళు మీ దేవతలు నిజమని మేము ఒప్పుకుంటాము అని ఎవరంటున్నారు? దేవుడైన యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు సత్యాన్ని నమ్మండి. నేను సత్యం గురించి ఎందుకు ఇంత వేదనతో ప్రకటిస్తున్నా అంటే మీరు నరకం తప్పించుకోవాలంతే. యేసు ప్రభు టైంపాస్ కోసం రాలేదు ఈ లోకానికి, మిమ్మల్ని అందరినీ నరకం నుంచి తప్పించడానికి వచ్చాడు. దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని దేవుడు చీకటి బిలంలో బంధించి వాటి కోసం నాశనాన్ని విధించి నరకంలో ఒక మూలకు తోశాడు. అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట, అగ్నిగంధకాలు ఉంటాయి. అయితే మనుషుడు కూడా అదే దేవదూతలు చేసిన పాపాన్ని చేస్తున్నాడు కాబట్టి వీడు కూడా అబద్ధికుడుగాను మోసగాడిగాను మారిపోయాడు. కాబట్టి వాటికి వచ్చే శిక్ష మనుషులు కూడా వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, అయ్యో నా బిడ్డలే, నా బిడ్డలను నేను కాపాడుకోవాలని ఆయనే తన మహిమను, తన సింహాసనాన్ని, తన దూతగణమునంతటిని విడిచిపెట్టి లోకానికి వచ్చి మనుషుల కోసం ఆయన పాప ప్రాయశ్చిత్తాన్ని చేశాడు. పూర్వకాలం పశువుల రక్తం ద్వారా పాప ప్రాయశ్చిత్తం. ఎందుకంటే నేను చావకుండా ఒక జంతువు చావాలి అన్నది దేవుడు నియమం పెట్టాడు. ఎందుకంటే మనుషులు బలహీనులు తెలుసు దేవుడికి. ఈ యొక్క శరీరానికి ఉన్న నేచర్ ఏంటంటే బలహీనత, పాపం ఈ శరీరంలో దాగి ఉంది. దీని కోరికలు ఎక్కువ, దీనికి చాలా చాలా మరి కంఫర్ట్లు కావాలి. ఇటువంటి కోరికలు కలిగిన ఈ శరీరంలో ఉన్న మనిషి ఏం చేస్తున్నాడంటే పాపానికి దాసుడు అవుతున్నాడు. కాబట్టి వీడు ఎలాగో పాపం చేస్తాడు. అయితే ఇప్పుడు నేను వీడికి పాప ప్రాయశ్చిత్తం చేయాలని దేవదూతల కోసం దేవుడు పాప ప్రాయశ్చిత్తం చేయలే. కానీ మనుషులు తన బిడ్డలు, తన పోలిక, తన స్వరూపము కదా. నరుని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ. ఆయన ఊదగా ఉఫ్ అని ఊదినప్పుడు పొట్ట, ఊద అంటే ఉదరం, కడుపులో నుంచి ఒక ఆత్మ తెగి బయటకు వచ్చాడు. వాడే నువ్వు నేను. నీకోసం నా కోసం ఆయన ఈ యొక్క ప్రకృతిని అంతటిని మనుషుల పాదాల దగ్గర పెట్టారు. ఎన్నో ఆ కంఫర్ట్ల మధ్య మనిషిని దేవుడు ఆ యొక్క మరి జాగ్రత్తగా ఆయన కాపాడుతా ఉన్నాడు. మనిషి పాపం చేసినప్పుడు జంతు బలుల ద్వారా ప్రాయశ్చిత్తం పెట్టాడు. ఇక మనుషులందరూ పాపం చేశారు కాబట్టి ఇదిగో ఆయనే దిగి వచ్చాడు. మనుషులందరూ కోసము ఒక్కడు నశించుట మంచిది అని అన్నాడు. మనుషులందరూ నశించిపోకుండా ఒక్కడు వాళ్ళ బదులు ఒకడు నశించుట మంచిది. అందరు జైల్లో పడకుండా నేను ఒక్కనే పడతా జైల్లో అన్నాడు ప్రభు. అందరు చచ్చిపోకుండా నేను ఒక్కనే చచ్చిపోతా అన్నాడు ప్రభు. దేవుడు చావు ఉంటుందా అంటే చావు ఉండదు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం మనం చదివితే మనకు తెలుస్తుంది. మరణ శాసనము ఎక్కడుండునో మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనము వ్రాసినవాడు జీవించి ఉంటే ఆ శాసనము చెల్లదు. ఆ శాసనము వ్రాసినవాడు మరణిస్తేనే ఆ శాసనము చెల్లుతుంది అన్నాడు. దేవునికి చావు లేదు, కానీ దేవుడే ఒక మరణ శాసనాన్ని రాసుకున్నాడు. నేను చచ్చిపోతే నా బిడ్డలకు జీవము అని రాసుకున్నాడు. యేసు ప్రభు ఆ శాసనాన్ని పట్టుకొని వచ్చి మనుషులందరి కోసం ఆయన చనిపోయాడు. మరణము ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యము గనుక ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన మృత్యుంజయుడే తిరిగి లేచి, ఇదిగో నాయన చనిపోయిన తర్వాత జరిగే సంగతులను గురించి నేను చెప్తాను వినండి. నరకం ఉంది, దాన్ని తప్పించడానికి నేను వచ్చాను. నా యందు విశ్వాసం ఉంచువాడు జీవములో నడుచుచున్నాడు అనేసి అన్నట్టు. నీకు జీవము కావాలా, మరణం కావాలా? నీ కళ్ళ ముందే పెట్టాడు దేవుడు. నిన్ను స్వతంత్రునిగా చేశాడు, నిన్ను బందీగా చేయలే, నిన్ను దాసునిగా చేయలే. కొంతమంది అంటారు దేవునికి మనిషికి ఉన్న సంబంధం ఏంటంటే ఆ దాసునికి యజమానునికి ఉన్న సంబంధం అంటారు. తప్పు. తండ్రికి కొడుకు ఉన్న సంబంధం అని బైబిల్ గ్రంథం నిర్ధారించి చెప్పింది. దాసునికి అంటే దాసునికి అధికారం లేదు, దాసునికి స్వతంత్రం లేదు. దాసుడు ఇంట్లోకి రాడు, దాసుడు బెడ్రూమ్లోకి రాడు, దాసుడు ఎక్కడంటే అక్కడ తిని పడుకోడు. దాసుడు ఇంటి బయట ఉంటాడు, కొడుకు ఇంట్లో ఉంటాడు, కొడుకు బెడ్రూమ్లో ఉంటాడు, కొడుకు ఇల్లంతా తిరుగుతాడు, దొల్లాడతాడు. ఎందుకంటే వాడి తండ్రి ఆస్తి.
తండ్రి కొడుకులకు ఉన్న సంబంధమే దేవునికి మనుషులకు ఉన్న సంబంధం అని చెప్పి దేవుని గ్రంథం స్పష్టంగా చెప్పింది. మీ దేవుళ్ళ గురించి మీరు తెలుసుకోండి ఫస్ట్. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని చెప్పి దేవుని గ్రంథం చెప్తా. అన్ని చూడు, ఈ దేవుడు చూడు, ఆ దేవుడు చూడు, ఆ దేవుడు చూడు, ఈ దేవుడు చూడు, ఈ గ్రంథం చదువు, ఆ గ్రంథం చదువు, ఆ గ్రంథం చదువు. ఆ గ్రంథంలో మంచి లేదా, మేము ఇది పట్టుకుంటామంటే అది ఛాయ, ఇదిగో ఇది నిజ స్వరూపము. మిగిలిన గ్రంథాలు మంచి లేదా అంటే మంచి ఉంది, అది ఛాయ, అది నీడ. నీడకి నిజ స్వరూపానికి తేడా ఉంది. నా నీడ అక్కడ పడింది, ఆ నీడ నేను కాదు, కానీ దాని నిజము నేను. మనుషుల్లో మంచి ఉంది, అది ఛాయ అయితే నిజస్వరూపం దేవుని స్వభావం నీలో నాలో ఉండాలి. ఆ నిజస్వరూపాన్ని కనుక్కోవాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ నిజస్వరూపాన్ని కనుక్కోకుండా ఈ యుగ సంబంధమైన దేవత మనుషుల యొక్క మనోనేత్రాలకు ఏం చేసిందంటే గుడ్డితనం కలుగు చేసింది. మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం, రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో రాయబడింది. ఈ యుగ సంబంధమైన దేవత మన మనుషులు సృష్టించుకున్న దేవత వాడి యొక్క మనోనేత్రాలు గుడితనం కలుగు చేసింది. మా తాతలు దండం పెట్టారు, మేము దండం పెడతాం, రేపు రోజు మా పిల్లలు దండం పెడతారు. అది దేవుడా కాదా అన్నది అవుట్ ఆఫ్ క్వశ్చన్, మాకు తెలియదు దాని గురించి. మా ఆచారాలు దెబ్బతింటే మీ దేవుడి దగ్గరికి వస్తే నీ ఆచారాలు కావాలా, నువ్వు నరకం తప్పించుకోవాలా? యుగ యుగాలు కాలిపోయే నరకంలోకి వెళ్ళిపోయే ఆ యొక్క యుగ యుగాలు కాలిపోయే నరకంలోనికి వెళ్ళిపోతావా నీ ఆచారాలు పట్టుకొని 4 రోజులు బతికేదానికి? ఎంతోమంది బ్రాహ్మణులు మారు మనసు పొందారు, నిష్టగా బ్రతికిన వాళ్ళు. ఎంతోమంది ఇస్లాంలు మారు మనసు పొందారు, నిష్టగా బ్రతికిన వాళ్ళు. ఎంతోమంది నాస్తికులు ఆస్తికులుగా మారిపోతా ఉన్నారు దేవుని గ్రంథాన్ని పరిశీలించి. అందుకే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనంలో అంటున్నాడు, ఇదిగో భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించి యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకున్నటువంటి బట్టి నేను ఆనందించువాడు అన్నాడు. ఒక సవాల్ చేశాడు దేవుడు, నన్ను పరిశీలనగా తెలుసుకో, నన్ను పరిశీలనగా తెలుసుకో, నన్ను పరిశీలనగా తెలుసుకో. ఎవడన్నా చెప్పగలుగుతాడా? నువ్వు ఏ దేవుడినన్నా చూడు, ప్రతి దేవుళ్ళో ఏదో ఒక లోపం కనపడుతుంది. మనుషులు సృష్టించుకున్న ఏ దేవుళ్ళు అయినా సరే ప్రతి లోపం కనపడుతుంది. కానీ యేసుక్రీస్తులో కానీ దేవుడైన యెహోవాలో కానీ ఇంత లోపము కూడా మనకు కనపడదు. చాలామంది బురద చల్లడానికి ప్రయత్నం చేస్తానే ఉన్నారు, కానీ అది అతకడం లేదు. ఒకవేళ అది అతికితే ఈ గ్రంథం నాకు అక్కర్లేదు, ఆ దేవుడు నాకు అక్కర్లేదు, నేను ఒక సత్యాన్వేషి, నాకెందుకు? సత్యము లేకపోతే ఈ గ్రంథం నాకెందుకు? సత్యము లేకపోతే ఈ దేవుడు నాకెందుకు? నాకు దేవుళ్ళే వద్దు, నాస్తికుడిగా నాకు నేను స్వతంత్రునిగా బ్రతకడం నాకు ఇష్టం కదా. నాకు అధికారం లేదా? నేను స్వతంత్రుడిగా లేనా? నేనెందుకు నా స్వతంత్రాన్ని నేను చంపుకొని బ్రతకాలి? వ్యభిచారం చేయడానికి నాకు అధికారం లేదా? దొంగతనం చేయడానికి, మోసం చేయడానికి, డబ్బు సంపాదించడానికి, నా ఇష్ట ప్రకారం నేను మందు తాగడానికి, లోకస్తుల వలె సుఖపడడానికి, ఆనందించడానికి నాకు అధికారం లేదా?
అధికారం ఉంది, నేను చెయ్యగలను, కానీ అది సత్యానికి సంబంధించింది కాదు. నేను సత్యాన్ని నమ్మితే ఈ సత్యం అంటుంది అది వదిలేయి అని అంటా ఉంది. ప్రియులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి, నరకాన్ని తప్పించుకోండి. నరకాన్ని చాలామంది నా కళ్ళ ముందు చనిపోతా ఉంటే నాకు చాలా బాధగా ఉంది, ఆవేదనగా ఉంది. మీ దేవుళ్ళని మీరు పరిశీలించండి, యేసు ప్రభువును కూడా పరిశీలించండి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టండి అని దేవుడైన మరి దేవుని గ్రంథం చెబుతుంది. అన్నీ చూడు, ఈ దేవుని కూడా చూడు, వాటి వాటి చరిత్రలు తెలుసుకొని మీరందరూ మారు మనసు పొందాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరి ఈ యొక్క నా వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. మీ అందరూ విని మారు మనసు పొందాలని మీ అందరికీ మరి శుభాలు తెలియజేస్తూ మీరు ఆలోచించాలని మనవి చేస్తూ నా వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. దేవుడు కాపుదల మీకు ఎప్పుడు ఉండును గాక. ఆమేన్.